హాయ్ అండి, రేణుకా వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు రోజు ఆర్డర్స్ వస్తున్నాయి. నన్ను నమ్మి నాకు ఆర్డర్ చేస్తూ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే పల్లి అచ్చు. అచ్చు వేరు, చిక్కీ వేరండి. అచ్చు సాఫ్ట్గా ఉంటుంది, చిక్కీ గట్టిగా ఉంటుంది. అంతేకాదండి, తయారీలో కూడా డిఫరెన్స్ ఉందన్నమాట. కాకపోతే అచ్చు అనేది మరీ చిక్కీలా గట్టిగా ఉండదు కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా తినొచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ అచ్చు కావాలా? స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి, నేను పంపించేస్తాను. ఫ్రెండ్స్, ఇది నా దగ్గర ముందే రెడీగా అయితే ఉండదు, ఎందుకంటే నాకు ఏ ఆర్డర్ వస్తుందో తెలియదు కదా. ఆర్డర్ వచ్చిన దాని ప్రకారం తయారు చేయాలి, అప్పుడే అది ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో అలా మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఇవే కాదండి, sweets, snacks, non veg, veg పచ్చళ్ళు ఏం కావాలన్నా సరే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదు మీరు ఇంట్లో ఓపిక్గా తయారు చేసుకోగలుగుతారా? అయితే డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఉంది, చూసి చక్కగా తయారు చేసుకోండి. దీనికోసం పల్లీలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నా నేను. ఇలా ఒక ప్యాన్లోకి పల్లీలు రెండు సార్లుగా వేసుకొని దోరగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీ చిక్కీకి పల్లీలు వేగడమే చాలా ఇంపార్టెంట్ అండి. పప్పు లోపల వరకు కూడా మగ్గాలన్నమాట. హీట్ ఎక్కువ ఉన్నట్లయితే పైన స్కిన్ అంతా బ్లాక్ అంటే వేగినట్లుగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పప్పు పచ్చిగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు నిల్వ ఉండదు, అలాగే తినేటప్పుడు టేస్ట్ ఉండదు అనమాట. సో రెండు మూడు నిమిషాలు టైం పడుతుంది. లో హీట్లో ఇలా చక్కగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ అనమాట. అంటే పల్లీలు ఒకేసారి ఎక్కువగా వేస్తే బాగా రోస్ట్ అవ్వు. ఇలా కొన్ని కొన్నిగా వేసుకొని రోస్ట్ చేసుకుంటే బాగా రోస్ట్ అవుతాయి. ఈ విధంగా పల్లీలు రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో పోసి చల్లారితేనే ఈ పైన పొట్టు అంత వస్తుంది, చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత పొట్టు తీసుకునే ఈజీ ప్రాసెస్ అండి. ఒక క్లాత్లో వేసి ఇంకో దానిపైన కప్పేసి ఈ విధంగా రబ్ చేసినట్లయితే మన చేతికి అంటే ఎక్కువగా చేతులకి ఇవి ఒత్తుకోకుండా అలాగే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా రబ్ చేసి చక్కగా ప్లేట్లో పోసి చెరిగినట్లయితే పొట్టంతా కూడా పోయి అచ్చంగా పల్లీలు అనేవి చక్కగా ఉంటాయి. ఈ విధంగా పల్లీల్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ టైం పట్టేదల్లా ఈ పల్లీలు రోస్ట్ చేసుకోవడం, వీటిని పీల్ ఆఫ్ చేయడమేనండి. ఇలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇక్కడ కొలతలు చాలా ఇంపార్టెంట్. హాఫ్ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం తీసుకోండి. ఇవి పావు కేజీ బెల్లం అచ్చులు అనమాట. సో రెండు ప్యాకెట్లు తీసుకొని ఇలా కొంచెం నలగొట్టి వేసుకొని బెల్లం కరగడం కోసం అర గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదనమాట. మీడియం హీట్లో పెట్టుకొని బెల్లం కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోండి.
అలా చేయడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్, పుల్లలు ఏమన్నా ఉన్నా సపరేట్ అవుతాయన్నమాట. సో ఈ విధంగా తయారు చేసుకోండి. నేను ఇండక్షన్ స్టవ్ వాడుతున్నాను. నార్మల్గా స్టవ్ మీద అయినా సరే హీట్ తక్కువ పెట్టుకొని తయారు చేసుకుంటే మనకి రెసిపీ అనేది పాడవకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిల్టర్ చేసిన తర్వాత ఆ పాన్ని క్లీన్ చేసుకొని దీనిలోకి బెల్లం వాటర్ని పోసేసుకోవాలి. ఇప్పుడు హీట్ పెట్టేసి మరిగించుకోండి. బెల్లం పాకం రావాలన్నమాట. అది ఎలా ఉండాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇలా బెల్లం ఉడుకుతూ ఉంటుంది. పక్కన ఒక బటర్ పేపర్ మీద కొంచెం నెయ్యి అప్లై చేయండి. అలాగే చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దానికి కూడా నెయ్యి అప్లై చేయండి. ఇది ముందే మనం తయారు చేసుకొని ఉండాలి, ఎందుకంటే పల్లీలు వేసిన తర్వాత ప్రాసెస్ అనేది చాలా త్వరగా చేయాలి, లేదంటే అక్కడే గట్టిపడిపోతుంది. సో ఇప్పుడు వేరొక గిన్నెలో కొన్ని నీళ్లు పోసి పాకం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పాకం దగ్గరగా అయింది, కాకపోతే అక్కడే బాల్ అవుతుంది కానీ మన చేతిలోకి రావట్లేదు అనమాట. సో ఇది వచ్చేసి బూరెల పాకం అండి. కొబ్బరి బూరెలు, మామూలు బూరెలు చేసుకుంటాం కదా, అదనమాట. సో ఇంకొంచెం ఉడికిన తర్వాత ఇలా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, చక్కగా బాల్ అయింది, మన చేతిలోకి కూడా వచ్చింది. సో ఇది కరెక్ట్ అనమాట. అంటే ఇది వచ్చేసి అరిసెల పాకం. ఇలా పాకాన్ని తయారు చేసుకుంటే అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి వెంటనే పల్లీలు వేసి కలుపుకోవాలి. ఇక హీట్ అవసరం లేదండి. పల్లీలు వేసి కలిపేసుకొని మనం గ్రీస్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ ఉంది కదా, దాని మీదకి వెంటనే మార్చేసుకొని కొంచెం పల్చగా రోల్ చేసుకోవాలి. సో లేదంటే ఈ పాన్లోని ఇది గట్టిగా పడిపోతుంది అనమాట. అందుకనే మనం ముందే బటర్ పేపర్కి అలాగే చపాతీ కర్రకి నెయ్యి అప్లై చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ మనం దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోకపోతే అలా మందంగానే అచ్చు అనేది రెడీ అవుతుంది. పల్చగా చేయడం వల్ల ఏంటంటే తినడానికి అలాగే తుంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా త్వరగానే చల్లారిపోతుంది. ఒక ఐదు పది నిమిషాలకైనా చల్లారిపోయి చక్కగా సెట్ అయిపోతుంది. బటర్ పేపర్ నుంచి అచ్చు అనేది ఈజీగానే ఊడొచ్చేసింది కదా. సో పాకం నేను ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు తయారు చేసుకుంటే అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే పాకంతో మీరు ఇవే కాకుండా జీడిపప్పు, బాదం పప్పు, పుట్నాల పప్పు వీటితో కూడా మనం అచ్చు తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, పల్లి అచ్చు అనేది పర్ఫెక్ట్గా చక్కగా రెడీ అయింది. మీరు ఇలా తప్పకుండా తయారు చేసి చూడండి, మీకు బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. పాకం వచ్చేసి నేను చెప్పినట్లుగా జాగ్రత్తగా తయారు చేసుకోండి. ఇవి మనకి ఒక వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. వేడి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు వర్కింగ్ అయ్యి మీకు తయారు చేయడం కుదరదా? అయితే ఏం పర్లేదు, స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను ఫ్రెష్గా తయారు చేసి మీకు షిప్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.